తాండూరు మున్సిపల్ పరిధిలో కోట్ల విలువ చేసే 3 స్థలాలు కస్టోడియన్ ఆఫ్ ఎవాక్యూ ప్రాపర్టీస్ కింద ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు వీటికి స్థలాల దగ్గరికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెళ్లి అనేక పైరవీలు చేసి రిజిస్ట్రేషన్ కాక డబ్బులు వృధా చేసుకున్న వైనం కూడా ఉంది. కానీ ఇటీవల తాండూరు నడిబొడ్డున నడి రోడ్డు మార్గంలో ఉన్న కస్టోడియన్ ఆఫ్ ఎవాక్యూ ప్రాపర్టీస్ మెస్టేషన్ అసెస్మెంట్ నెంబర్లతో రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుంది. అయితే ఎక్కడ కూడా ఎవాక్యూ ప్రాపర్టీస్ అనే పదం వాడకుండా రిజిస్ట్రేషన్ చేశారు. గత ప్రభుత్వం నుంచి ఇప్పుడున్న ప్రభుత్వం వరకు వీటిలో అందరూ రాజకీయ నాయకులు, పెద్దలు ఈ ప్రాపర్టీని దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేసి పూర్తి చేశారు. మున్సిపల్ పరిధిలో ఉన్న ఇంత పెద్ద ప్రాపర్టీని కైవసం చేసేందుకు అన్ని విధాలుగా నిర్వాసితులు భయభ్రాంతులకు గురి చేశారని నిర్వాసితులు వాపోయారు. మరోవైపు పేద నిర్వాసితులకు పెద్ద డబ్బు రూపాయి అయినా సెటిల్మెంట్ చేసి అక్కడి నుంచి వారిని ఖాళీ చేయించారు. మరోవైపు ఆర్థిక బలంతో ఉన్న విద్యుత్ కనెక్షన్ కూడా తొలగించారు. అలాగే మున్సిపల్లో ఎలాంటి ఎవాక్యూ ప్రాపర్టీస్ పేరు లేకుండా చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే గతంలో ఇక్కడున్న నిర్వాసితులకు మాత్రం స్థానిక తాండూర్ తహసీల్దార్ నుంచి ఎవాక్యూ ప్రాపర్టీస్ పేరుతో వారికి ఆస్తి పన్ను చెల్లించాలని నోటీసులు ఇచ్చిన సంగతి రిజిస్ట్రేషన్ ఎలా మర్చిపోయి రిజిస్ట్రేషన్ చేశారో అర్థం కాలేని పరిస్థితి ఉందని, దీనిపై స్థానిక ఉన్న పౌరులు ప్రాపర్టీని అన్యక్రాంతం కాకుండా పోరాడతామని పలువురు పేర్కొంటున్నారు.
ఇది ఎవరున్నదనేది విషయం మాత్రం తెలియదు. దామోదర్ రెడ్డి పేరు మాత్రం ఒకసారి వచ్చింది. శ్రీకుమార, సాయి కుమార్ అనేది ఒకటి, అది మాత్రం బయటికి వస్తుంది అంతే, ఇంకెవరు అని పేరే వస్తుంది మున్సిపల్లో ఆయన పేరు.
శ్రీకుమార్ పట్టాని. ఓకే.
సార్, ఈ విషయాన్ని మీరు ఎవరెవరి దృష్టికి తీసుకెళ్ళారు సార్? ఒకవేళ ఇట్లా అవుతుందని మీరు పోయిరా ఎవరైనా దృష్టికి?
లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి ఏమైనా?
నేను ఓనర్గా గాను, అంటే నేను జస్ట్ రెంటల్గా ఉంటున్న
అదే.
టెనెన్సీ
వాళ్ళతన నేను పెద్దగా రిస్క్ ఎందుకు తీసుకుందామని, అంటే వాళ్ళే పక్కకు జరిగిపోయారు కదా, నేను ఎందుకు ఇక నేను అన్నట్టు నేను కూడా ఒకటి ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకొని పక్కకు.
హ్మ్. సార్, ఇది మీకు అది ఆక్వా ల్యాండ్ అనేది మీకు ఎప్పుడు తెలిసింది? ఎట్లా తెలుసు సార్ ఇది?
ఎవాక్యూ ప్రాపర్టీ
ఇది చాలా రోజుల నుంచి తెలుసు. నేను వచ్చిన అంటే ఇది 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 కాలింది అన్నట్టు, ఇది యాక్చువల్గా కాలిపోయింది.
హ్మ్.
కాలిపోయిన తర్వాత నరసింహులు గారు చైర్మన్గా ఉంటారు. ఎవరు మన బీజేపీ నాగారం నరసింహ గారు చైర్మన్గా ఉన్నప్పుడు దాన్ని ఇది కాలిపోయింది, పాపం వాళ్ళకి ఎవ్వరు లేరు అని చెప్పి మేము కొంత చందా చేసుకొని ఈ ఏరియాలో మేము కొంచెం ఎక్కువ చేసుకొని అది కట్టుకోవడానికి చందా చేసుకొని ఇచ్చినాం. ఇది కట్టడానికి మేము అట్లా కాదండి, ఇది ఎట్లా కాలిపోయిందో తెలియదు, షార్ట్ సర్క్యూట్ అయిందా ఎట్లా అయిందో తెలియదు.
ఎందుకు వస్తుంది గొడవలు?
హ్మ్.
ఎట్లయిందో తెలియదు. నాగారం నరసింహ గారు చైర్మన్గా ఉన్నప్పుడు
అప్పుడు ఏమనింది సార్? ఇది ఏ ప్రాపర్టీ అన్నారు అప్పుడు?
ఇది ప్రాపర్టీ అనేది కాదు వాళ్ళకు ఇది అంటే ఆయన కూడా అన్నాడు ఇది పర్మిషన్ ఇచ్చేది కాదన్నాడు. అయితే వాళ్ళకి ఏం ఆధారాలు లేవు కదా, ఇప్పుడు వాళ్ళకి కాలిపోయింది మొత్తానికి, ఇల్లే కాలిపోయింది, మొత్తం కాలిపోయింది ఇది రెండు కూడా.
హ్మ్.
అయితే వాళ్ళకు ఆధారాలు ఏం లేవు కాబట్టి అని చెప్పి వాళ్ళది మాత్రం చందా చేసి ఇవ్వడం జరిగింది కన్స్ట్రక్షన్ కొరకు. ఇది అయితే దీన్ని ఎక్స్టెండ్గా ఏం చేయొద్దు, మీరు ఎంత ఉన్నదో అంతే ఏమైనా చేసుకోండి అని చెప్పి అన్నారు.
ఈ అవేకా ప్రాపర్టీ అనేది ఇప్పుడు పార్వతమ్మ వాళ్ళకి తెలుసా సార్ ఇది?
తెలియదు తెలియదు పాపం.
ఆ! హ్మ్.
వాళ్ళు చాలా రోజుల నుంచి ఉన్నారు, అది మాదే అనుకున్నారు, మాదే అంటున్నారు అన్నారు, వాళ్ళు తమదే అన్నారు.
హ్మ్. అంతేగాని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.